Hi friends, welcome to my channel. Blinkit నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. హ్యాపీగా అండ్ పర్మనెంట్గా ఇంటి నుండి పని చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారనమాట. Customer support role. దీనిలో ఏముంటుందంటే మీరు కస్టమర్స్కి క్వెరీస్ ఉంటాయి కదా, అంటే ట్రాన్సాక్షన్స్ గురించి కానీ ఆ ప్రోడక్ట్ గురించి కానీ ఏమైనా క్వెరీస్ ఉన్నప్పుడు మీరు క్లియర్ చేయాలి ఫోన్ ద్వారా లేదంటే చాట్ ద్వారా, అంతే ఉంటుంది. ఎలాంటి కోడింగ్ జాబ్ కాదు. అండ్ దీనికి అప్లై చేయాలంటే మీకు ఎలాంటి ఫీజు కూడా అవసరం లేదండి. మినిమం అర్హత ఇంటర్మీడియట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే మీకు నౌకరీలోకి వెళ్ళి కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ రోల్ అని చెప్పి చెక్ చేసుకోవచ్చండి. లేదంటే ఈ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, దాని ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెక్ చేద్దాము. Customer support executive role job మాత్రం Blinkit వాళ్ళకండి, కానీ ఇది మీరు టెలి పెర్ఫార్మెన్స్ అనే కంపెనీ వాళ్ళు రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా చూసుకుంటున్నారు. So zero to two years experience freshers నుంచి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. శాలరీ చూడండి, fifty thousand to one point two five lakh per annum. Remote, మీరు ఇంటి నుండి వర్క్ చేసుకోవచ్చు. ఆఫీస్ మాత్రం గురుగ్రామ్లో ఉంటుందన్నమాట. చూడండి, ఇది నిన్ననే పోస్ట్ అయిందండి. టూ హండ్రెడ్ ఓపెనింగ్స్ ఉన్నాయి కాబట్టి ఎంత ఇమీడియట్గా అప్లై చేసుకుంటే మీకు అంత ఛాన్స్ ఉంటుంది. మీకు role and responsibilities: handle inbound customer chats or calls efficiently. ఇక్కడ ఏముండదు, Blinkit అంటే మనందరికీ తెలుసు. మీరు ఏదైనా కస్టమర్స్ కానీ కస్టమర్స్ ఏదైనా ఆర్డర్ చేసినప్పుడు వాళ్ళకి ప్రోడక్ట్ గురించి కానీ లేదంటే కనుక ఏమైనా ట్రాన్సాక్షన్స్ ప్రాబ్లమ్స్ వచ్చినా క్వెరీస్ ఉంటాయి కదా, అవి మీరు రిజాల్వ్ చేయాలన్నమాట. అంతే ఉంటుందండి. చాట్ ద్వారా కానీ కాల్ ద్వారా కానీ మీరు చేయాల్సి ఉంటుంది. Adapt to twenty five by seven work environment and be flexible with rotational shifts. Shifts అనేది రొటేషనల్గా ఉంటాయి కాబట్టి అదొక్కటి మీరు చూసుకుంటే చాలు. Provide accurate information about Blinkit services. So Blinkit service గురించి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. Order statuses and delivery time lines ఇవన్నీ కూడా మీరు ప్రాపర్గా ఉండేటట్టు చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ క్యాండిడేట్కి ఏమేం కావాలంటే graduate and under graduate both can apply. So మీరు ట్వెల్త్ స్టాండర్డ్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా డిగ్రీ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. ఫ్లూయెంట్ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ అంటున్నారు. అంటే దీనికి మెయిన్ మనం కాల్స్ కానీ చాట్ కానీ కాబట్టి ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ ఉంటే చాలు. And prior experience in customer service ఉంటే యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట. అంటే ప్రిఫరెన్స్ ఉంటుంది బట్ not mandatory. కాబట్టి ఫ్రెషర్స్ అయినా అప్లై చేసుకోవచ్చు. మీ దగ్గర ఈ సిస్టమ్ ఎయిట్ జీబీ ర్యామ్తో ఐఫైవ్ ప్రాసెసర్తో విండోస్ టెన్ ఉండాలి. వైఫై కనెక్షన్ కూడా బాగుండాలన్నమాట. ఇంకా మీకు కిట్ అనేది మీ దగ్గర ఉండి మీరు చేసుకోవచ్చు, ఇంటి నుండి చేసుకోవచ్చు. డిపార్ట్మెంట్ వచ్చి customer success service and operations అండి. ఫుల్ టైం పర్మనెంట్ రోల్ అని క్లియర్గా ఇస్తున్నారు చూడండి. వాయిస్ ఆర్ బ్లెండెడ్ జాబ్ ఇది కేటగిరీ. అండర్ గ్రాడ్యుయేషన్ అన్నారు కాబట్టి ఎవరైనా కూడా ట్వెల్త్ అండ్ అబోవ్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంటి నుండి పని చేసుకోవచ్చండి. చాలా మంచి అవకాశం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఇక్కడ లాగిన్ టు అప్లై అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మీకు నౌకరీలో అకౌంట్ ఉంటే ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్తో మీరు ఎంటర్ చేయండి. డైరెక్ట్గా సైట్కి వెళ్ళిపోయి మీకు అప్లై చేయడానికి వస్తుందన్నమాట. ఒకవేళ నౌకరీలో అకౌంట్ లేకపోతే రిజిస్టర్ టు అప్లై అని క్లిక్ చేసి ఫస్ట్ రిజిస్టర్ చేసుకోండి. నౌకరీలో మీరు రిజిస్టర్ చేసుకుంటే ప్రతి జాబ్కి కూడా యూజ్ అవుతుంది. కాబట్టి ఆ విధంగా మీరు అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అప్లై చేయాలి. సో ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఎందుకంటే మీరు త్వరగా అప్లై చేసుకుంటే మీకు ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.